గజిని సినిమా హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడెలా ఉందో చూస్తే ఫ్యూజుల్ అవుట్ మామ. కొన్ని సినిమాలకు ఎక్స్పైరీడేట్ అంటూ ఉండదు. ఎన్నిసార్లు చూసినా సరే మళ్లీ కొత్తగా చూస్తున్న ఫీలింగే కలుగుతుంది. అలాంటి సినిమాల్లో గజిని ఒకటి. ఇప్పటికే ఈ సినిమాను మనం ఎన్నోసార్లు చూసుంటాం. అయినా సరే మళ్లీ టీవీల్లో వస్తుందంటే ఛానల్ కూడా చేంజ్ చేయకుండా చూస్తుంటాం. అంతటి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా ఇది. అసలు ఒక సినిమాకు ఇరవై నాలుగు క్రాఫ్ట్లు the best output ఇస్తే ఏ రేంజ్లో ఉంటుందంటే ఎగ్జాంపుల్గా ఈ సినిమా గురించి చెప్పొచ్చు. సూర్య హీరోగా ఆసిన్ హీరోయిన్గా నటించిన ఈ సినిమా అప్పట్లో తమిళనాట అరివీర భయంకర హిట్టు. అంతెందుకు సూర్యకు తెలుగులో విపరీతమైన మార్కెట్ తెచ్చిపెట్టింది కూడా ఈ సినిమానే. ఇక హీరోయిన్గా ఆసిన్కు ఈ మూవీ ఒక రేంజ్లో క్రేజ్ తెచ్చిపెట్టింది. అప్పటికే తెలుగులో ఆసిన్కు తిరుగులేని క్రేజ్ ఉంది. ఇక గజిని సినిమా ఏకంగా దక్షిణాదిన స్టార్ హీరోయిన్ను చేసింది. అసలు ఈ సినిమాలో ఆమె యాక్టింగ్కు ఫిదా అవని ప్రేక్షకుడు లేడు. కల్పనగా టెరిఫిక్గా యాక్టింగ్ చేసింది. ఇక ఆసిన్ తెలుగులో అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి, శివమణి, లక్ష్మీ నరసింహ, ఘర్షణ ఇలా వరుస సినిమాతో తెలుగులో తిరుగులేని స్టార్ హీరోయిన్గా నిలిచింది. తెలుగులో చివరిగా హాసిన్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన అన్నవరం సినిమాలో నటించింది. కేవలం తెలుగు, తమిళంలో మాత్రమే కాదు, బాలీవుడ్లోనూ ఈ బ్యూటీ స్టార్ హీరోయిన్గా కొన్నేళ్లపాటు నిలిచింది. గజిని, రెడీ, హౌస్ఫుల్ రెండు ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసింది. చెప్పాలంటే చివరగా ఈ బ్యూటీ నటించిన సినిమాలన్నీ బాలీవుడ్వే. ఇక ఈ బ్యూటీ ప్రస్తుతం ఎక్కడుంది, ఏం చేస్తుంది అని జనాలు తెగ సెర్చ్ చేస్తున్నారు. ఆసిన్ రెండు వేల పదహారులో మైక్రోమాక్స్ కోఫౌండర్ రాహుల్ శర్మను పెళ్లి చేసుకుంది. వీళ్లకి అరిన్ అనే ఒక పాప ఉంది. ప్రస్తుతం ఆసిన్ తన పర్సనల్ లైఫ్లో చాలా హ్యాపీగా గడుపుతుంది. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.